అదే పని అయ్యో 1 యోహాను 4వ అధ్యాయం 1వ వచనం ఉంది. 1 యోహాను 4వ అధ్యాయం 1వ వచనం ఉంది.
మొదటి యోహాను.
4వ అధ్యాయం 1వ వచనం. ఆత్మ అంటే ఏంది ఇక్కడ క్లియర్ గా చెప్తాడు ఈ వచనంలో. ఆత్మ అంటే ఏంటి అసలు? ఆత్మ అనే పేరు పెట్టుకుంటే పరిశుద్ధాత్మ అంటే మంచి మనిషి అని అర్థం. చదువు, అక్కడేముంది చదువు.
ఆత్మ అంటే మంచి మనిషి కాదు, అది రాదు.
నువ్వు చదువు అక్కడేముందో నువ్వు చదువు. మంచి మనిషి నేను చెప్తాను, అక్కడ చదువు ఫస్ట్ నువ్వు. నేను
లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
ఇక్కడ ఆత్మ అంటే ఏంటి? ఇక్కడ ఆత్మ అంటే ఏంటి అంటే ఆత్మలనా ఏంటి? నాకు తెలియక అడుగుతా, ఆత్మ అంటే ఏంటి? అనేక అబద్ధ ప్రవక్తలు అంటే ఇక్కడ ఆత్మ అంటే ప్రవక్త అని అర్థం. పరిశుద్ధ ఆత్మ అంటే
ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పినారు? అది ఆత్మ వేరే, ప్రవక్త వేరే.
నేను అదే చెప్తున్నా, పరిశుద్ధ ఆత్మ.
మనిషి
పరిశుద్ధ అనేది వేరు, ఆత్మ అనేది వేరు. రెండు కలిపి ఒక పేరు పెట్టారు అక్కడ.
ఆహా మేధావి, ఒకటి చెప్తుడు, దేవుడు దేవునికి
పరిశుద్ధ తమ్ముడు నేను చెప్పింది తర్వాత మాట్లాడు. పరిశుద్ధ ఆత్మ అనేది, పరిశుద్ధ అంటే స్వచ్ఛమైన ప్రవక్త అని అర్థం వస్తుంది అక్కడ. ఆత్మ అంటే ప్రవక్త, పరిశుద్ధాత్మ అంటే మంచి ప్రవక్త మేరీ కడుపు చేశాడని క్లియర్ కనిపిస్తుంది కదా.
ఎవరు చెప్పినారు?
నీకేం కావాలి ఇంతకని?
ఎవరు చేసినారు? నీ మైండ్ ఎట్టుంటే ఆలోచిస్తావా?
మరి ఆత్మ అంటే ఏంది నువ్వు చెప్పుని.
ఎవరని చెప్పినది? ఎర్రిపుక నా కొడక, చెప్తే అర్థం కాదేమో నీకు.
నువ్వు ఆత్మ, నేను ఇక్కడ ఆత్మ అంటే ప్రవక్త అని బాబు, ఆత్మ అంటే ప్రవక్త అని చూపించా.
నీ మైండ్ ఎట్టుంటే అట్ట మాట్లాడతావా?
పరిశుద్ధాత్మ అంటే మంచి ప్రవక్త, మంచి ప్రవక్తే.
అరే పనికి మాలినోడా, నువ్వు చెప్పినట్టు కాదు అది ఉండేది. దేవుడు బైబుల్ ఎట్టుంటే అట్ట ఉండాలి కానీ నువ్వు చెప్పినట్టు.
పరిశుద్ధాత్మ దేవుడని నువ్వు చూపించు, నేను ఒప్పుకుంటానని చెప్తున్నాను కదా.
అరే ఇందాక చూపిస్తుంది కదరా భయ్, అది ఆది కాండంలో 1వ అధ్యాయం 26వ వచనంలో ఎవరు
ఏం చూపించను ఇందాక? అసలు పరిశుద్ధాత్మ అనే పేరుందా అక్కడ? ఏం మాట్లాడుతున్నారో తిక్కలోడని. పరిశుద్ధాత్మ పేరు చూపించమన్నాను నేను. తిక్కలోడాలాగా మాట్లాడుతావు నువ్వు.
మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఉంది కదా, అది కూడా
ఏముందాడు చదువు నువ్వు. పరిశుద్ధాత్మ దేవుడని చూపించు నాకు.
పరిశుద్ధాత్మ ఆమె గర్భవతి అవుతుందని
పరిశుద్ధ నేను యెహోవా దేవుడు అని చూపిస్తాను, పరిశుద్ధాత్మ దేవుడు అని చూపించరా భయ్ అంటే నోటికి వచ్చినట్టు మాట్లాడుతావు తిక్కలోళ్ళలాగా.
చూపిస్తున్నా కదా, చూపిస్తున్నా అంటే నీ
ఎవడురా నిన్ను మతం మార్చింది? ఎవడు నిన్ను?
అరే పనికి మళ్ళా ఎవరు మార్చాల్సిన అవసరంలే నీ నాకు.
అరే పనికి మాలాడు నువ్వురా, పనికి మాల సన్నాసి. నీ అమ్మ సబ్జెక్ట్ లేదు, నా లవడా లేదు. నువ్వు నా దగ్గరకు వచ్చి మాట్లాడు. ఎవడు నిన్ను మతం మార్చినట్టు? వాడికి ఫోన్ కలుపు, వాడికి ఫోన్ కలుపురా.
అరే నీకు నీ ఎవరికిరా?
నీ అమ్మ బేవర్స్ నా కొడుకు అడిగిందని చెప్పరా.
ఒరే లంజా కొడక, ఒరే లంజా కొడక, విను ఫస్ట్, విను విను ఫస్ట్ విను, వినురా నీ అమ్మ.
అరే ప్రవక్త, నేను పరిశుద్ధాత్మ దేవుడని చూపించా. మేరీ లంజా అన్న దీంట్లో తప్పే ఉందిరా?
నువ్వు చెప్పిన నీ దారి నీ కరెక్ట్ ఉంటుంది.
మేరీ లంజాని ఎందుకన్నా? నీ అమ్మ కూడా పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావా?
ఏమి
మీ అమ్మ కూడా పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావంటరా?
ఎదురా లంజా కొడక
తిక్కలోడా, ఏం మాట్లాడుతున్నావురా?
ఎట్లా అవుతారు రా కొడక? అది మనుషులకి రాదురా కొడక, మనుషులకి కాదురా కొడక, దేవుని వలన వచ్చిందిరా కొడక, అది దేవుని వలన.
ఎందుకు రాదా మేరీ మనిషి కాదా ఏందిరా? మేరీ మనిషి కాదా?
అరే నీ అమ్మ పని, నీ అమ్మ పనికి మళ్ళీ నా కొడక, లంజా కొడక పెట్టు.
అరే లంచోడక, మేరీ మనిషి కాదంట్రా? కాదురా లంచోడక, మేరీ మనిషి కాదా ఏంటి?
ఒరే నీకు మామూలుగా ఏమైనా కూర్చొని మాట్లాడుతున్నారా?
ఒరే అడిగిందని చెప్పరా.
ఒరే కర్నూలుకి రారా నువ్వు, ఒరే నువ్వు కర్నూలుకి, నీ అబ్బ పుట్టితే కర్నూలుకి రారా, కొడక కర్నూలుకి రా నువ్వు, కర్నూలుకి రా, కర్నూలుకి రా.
పరిశుద్ధాత్మ అంటే నేను మంచి ప్రవక్త అని చూపించా. కర్నూలుకా? అంటే ఇప్పుడు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు, నరకడానికి రెడీ అయిపోయావా? నేను నరికించుకోవడానికి రెడీగా ఉన్నానా ఏంటి?
చూపిస్తారా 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 చూపిస్తారా?
కాదు, నువ్వు పరిశుద్ధ ఆత్మ అంటే మంచి ప్రవక్త నిరూపించాను.
8 సార్లు వస్తారు
నీ దగ్గర సబ్జెక్ట్ లేకుండా నరుకుతా పొడుస్తా ఇదేనా?
ఇప్పటికి 4 సార్లు అది.
ఏరా నీ అమ్మ కొత్తలో నా సొల్లి లంజా కొడక, నీ క్రైస్తవ గుద్దలో నా మడ్డ, నీ అమ్మ చర్చి పోయి దెంగించుకుంటు చూడరా లంజోడకని.
అంటే నువ్వు చెప్పినట్టు ఇంటే సరిపోయినారా కొడకను నేను? ఒరే నువ్వు నీది అరే మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడిస్తున్నావారా?
సబ్జెక్ట్ మాట్లాడరా, నీ గుద్దలో దమ్ముంటే నీకంటే ఎక్కువ తిడతా లంజోడకని.
నువ్వు మాట్లాడుతుంటే మాట్లాడిస్తున్నావారా కొడకను?
నీ అమ్మ క్రైస్తవ కొత్తని దెంగాని క్రైస్తవ లంజా కొడక, నిన్ను మతం మార్చినాడు నీ అమ్మని దెంగుతున్నాడు, పోయి చర్చిలో చూసుకోపో నీ అమ్మని దెంగు.
ఏ పెట్రా ఫోను నీ అమ్మ పనికి మాలిన కొడక. హలో
హలో,
అన్నా, బాగా వినండి. ఇప్పుడు నీ దేవుని గురించి నేను మాట్లాడలేదు, నువ్వు మాట్లాడొద్దు.
నాకు అవన్నీ కాదయా, ఒక లంజ కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తారేందయ్యా?
నువ్వు నీకు అవసరమా?
పరిశుద్ధాత్మ దేవుడు అని నువ్వు చూపించి మేము నమ్ముతామని చెప్తుంటే నాకు అవసరమే, నేను కూడా పాస్టర్నే.
నీకు అవసరమా? నువ్వు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంతరా ఎర్రిఫుక నా కొడక, నువ్వెంత నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత?
అరే లంజా కొడక, అదేనా మీ శాంతి మతం ప్రేమ మతం?
మరి మరి మీరు వినరా?
ఏసు ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించు, ఇంకో కిలోమీటర్ అడిగితే ఒక కిలోమీటర్, ఇదేరా ఈ లంజా కొడుకు నేర్పించింది మీకు?
మీరు వినర్రా? మీరు వినే నా కొడుకైతే చెప్పొచ్చు.
ఏసుగాడు లంజా కొడుకు నేర్పించింది ఇదేనా మీకు?
ఒరే నువ్వు దేవుని తిట్టకాకురా, దేవుని తిట్టకాకురా లంజగొడక, నువ్వు దేవుని తిట్టకాకు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు.
ఏరా శాంతి మతం ప్రేమ మతం అన్నావు, ప్రశ్నించేసరికి నీకు బూతులు వచ్చినాయి ఆ సమాధానం లే. కాదు కాదు, నీకు ప్రశ్నించేసరికి నోట్లోంచి బూతులు వచ్చినాయి ఆ సమాధానం లేకుండా.
ఒరే ఒరే నువ్వు చెప్పుతే ఒక వింటున్నావా?
అరే ఏసు అనే లంజా కొడుకు ఇదే నేర్పించాడా?
నువ్వు వింటున్నావా?
మేరీ అనే లంజా ఇదే నేర్పించిందా మీకు?
వింటున్నావా?
ఏరా కాదురా, ఏసు అనే లంజా కొడుకు ఇదే నేర్పించాడా?
నువ్వు వింటున్నావా? మరి నువ్వు వింటున్నావా? అరే సరే వినవు నువ్వు, వినవు నువ్వు.
అవునులే, వాడు మేరీ అనే మొగుడితో కాకుండా ఎవరితో పరిశుద్ధాత్మ దెంగించుకున్న లంజా, ఇట్లాంటి మాటలు నాకేం వస్తాయిరా మీకు? మంచి దేవుణ్ణి పూజిస్తే మంచి మాటలు వస్తాయి.
ఒరే ఒరే లంజగొడక, ఒరే లంజగొడక, నేనేమంటున్నా అంటే నేను
అరే ఏసు కదరా లంజ కొడుకు, ఏసు తండ్రి పేరు చెప్పరా? లంజ కొడుకు కాదని నేను ఒప్పుకోండి, ఏసు తండ్రి పేరు చెప్పరా?
నువ్వే లంజగొడకురా, నువ్వే లంజగొడకు, నువ్వు నా వద్దురా, వేరే వాళ్ళని తిట్టేకాకు.
ఒరే ఇప్పుడు నా సర్టిఫికేట్ లో మా నాన్న పేరు ఉంది, నీ సర్టిఫికేట్ లో మీ నాన్న పేరు ఉంది, ఏసు గారి సర్టిఫికేట్ లో తండ్రి పేరు చెప్పు.
ఏమి?
ఏమో సబ్జెక్ట్ లేదు నీకు, బూతులు తప్ప ఏమొచ్చినా ఎవడరా నిన్ను మతం మార్చిన పాస్టర్ లంజ కొడుకు గలుపు నేను మాట్లాడతా బైబిల్ గురించి.
ఆ సరే నువ్వు మాట్లాడదువు, నేను ఫోన్ చేస్తా.
అరే యేసుగాడి తండ్రి పేరు చెప్పరా, ఇవన్నీ వద్దురా, యేసుగాడి తండ్రి పేరు చెప్పు, నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను. యేసు తండ్రి ఎవరు?
యేసు గారి తండ్రి పేరు యెహోవా దేవుడు రా, యెహోవా దేవుడు.
ఎక్కడుంది ఆ పదం? నువ్వు బైబిల్లో చూపించు. యేసు తండ్రి యెహోవా అని పదం చూపిస్తే నేను, అరే యేసు తండ్రి యెహోవా నువ్వు బైబిల్ చూపిస్తే నేను ఒప్పుకుంటాను రా, నేను కూడా మతం మారి ఇప్పుడే మారిపోతా.
తండ్రి అయిన దేవుడు అని లేదా రా లంజగొడక?
యేసు తండ్రి యెహోవా అనే పదాన్ని చూపించాలి నువ్వు, లేదా యెహోవా చెప్పాలి యేసు నా కుమారుడు అని బైబిల్ నుంచి నువ్వు నాకు రిఫరెన్స్ చూపిస్తే నేను ఓడిపోయినట్టు ఒప్పుకుంటాను.
ఆ చూపిస్తా చూపిస్తా. ఆ యోహాను సువార్త 1వ అధ్యాయంది.
ఒరే యెహోవా అనే పేరు కొత్త నిబంధనలు లేదురా ముండా కొడక, ఏం మాట్లాడుతున్నావురా పిచ్చినా కొడక అని. మైండ్ ఉందా దెంగిందా నీకు గొర్రెగా మారిన తర్వాత?
అరే లంజగొడక వినవురా నువ్వు, వినవురా, వినవురా.
యెహోవా అనే పేరు కొత్త నిబంధనలో లేదు.
ఫస్ట్ వినేది నేర్చుకో, వినేది నేర్చుకో, వినేది నేర్చుకో ఫస్ట్.
యెహోవా అనే పేరు కొత్త నిబంధనలో లేదు. ఉందని ఎవడైనా చెప్తే నాకు ఆ పదం యెహోవా అనే పదం కొత్త నిబంధనలో చూపించు చాలు.
ఒరే వినురా ఫస్ట్, విను, వినురా ఫస్ట్, చెప్పే వరకన్నా వినురా.
ఏమినాలరా, ఏమినాలరా?
ఒక మొరుగాకాకురా, కుక్క మొరకాకురా, పిచ్చి కుక్క మొరడు మొరుగుతున్నావు.
అరే యేసు తండ్రి పేరు చెప్పరా, యెహోవా అన్నావు. ఇప్పుడు వాడేమో కడుపు చేయించుకుంది ఏమన్నా పరిశుద్ధాత్మతోటి, ఆడు పెంచింది ఏమన్నా యోసేపు.
అరే రే రే రే, నీ లే
యెహోవా తండ్రి ఎట్లయితాడురా? దెంగినోడు ఒకడు, పెంచినోడు ఒకడు, ఇంకోటి తండ్రి అని చెప్పుకున్నాడు ఇంకొకడు.
ఇప్పుడు నీకు అవసరమారా? ఒరే నీకు అవసరమారా? నీకు అవసరమారా?
ముగ్గురు ఉంటారంటారు తండ్రులు ఎవరికైనా.
ఇచ్చటి లంచ కొడుకులతో మాట్లాడు కూడా వేస్ట్ రా.
దెంగినోడు ఒకడు, పెంచినోడు ఒకడు, ఉంచుకున్నోడు ఒకడు, పెంచినోడు ఒకడు, ఆడి ఊరంతా చెప్పుకొని పేరు తిరిగింది వేరే వాడి పేరు.
మేము మాట్లాడి వేస్ట్.
ఈడ్రా ఈడ్రా లంజ కొడుకు అంటే అస్సలైన లంజ కొడుకు ఈడ్రా.
మాట్లాడరా నువ్వు మాట్లాడు. ఒరే నువ్వు మాట్లాడరా, నీ అమ్మకు దొంగ లంచ కొడక, నీ మీద ఇప్పుడు కేసు పెడతా నేను, నీ మీద కేసు పెడతా లంచ కొడక.
మేరీని దెంగినోడు ఒకడు, యేసుని పెంచినోడు ఒకడు, ఈడేమో నా తండ్రి అంటే ఊరంతా చెప్పుకొని తిరిగాడు.
ఒరే లంచ కొడక, అరే
ఇదిరా లంజల వంశం అంటే.
ఒరే నువ్వు మాట్లాడు మాట్లాడు మాట్లాడరా, మాట్లాడు మాట్లాడు.
ఏంట్రా ఇది? కాదు, మేరీని దెంగినోడు ఒకడు, ఆ యేసుని పెంచినోడు ఒకడు, ఆడేమన్నా 30 ఏళ్ళు వచ్చిన తర్వాత ఊరంతా నా తండ్రి యెహోవా, నా తండ్రి యెహోవా అని చెప్పుకుంటూ తిరిగాడు.
మళ్ళీ మీ అమ్మని తెంగింది ఎవడు? మీ అమ్మని తెంగింది ఎవడు? మీ నాయనేనా? మీ నాయన నేనా మీ అమ్మని తెంగేది?
ఏంట్రా ఇది?
ఒరే లంచ కొడక పెట్టు ఫోను, ఫస్ట్ ఫోన్ పెట్టు. నీతో మాట్లాడి కూడా నాకు నా ఓపికలా చిపోతుంది, ఇంకా మంచి మాటలు రావు నాకు.
కాదురా, నీకు ఇప్పుడు ఒకడికి ఒక ముగ్గురు తండ్రులు ఏందిరా? ఒకడు ఒక తండ్రే ఉంటాడు కదరా, ముగ్గురు తండ్రులు ఏందిరా? కడుపు చేసినోడు ఒకడు, పెంచినోడు ఒకడు, ఇత్తనం వేసినోడు ఒకడు, పొలం దున్నినోడు ఒకడు, ఆ పంట కోసుకెళ్ళినోడు ఇంకొకడు.
ఒరే నేను మీ
ఇది ఎక్కడ న్యాయం రా?
వినవురా, నువ్వు వినవురా, నీకు వచ్చిన రోగమే ఇది, నీకు వచ్చిన రోగమే ఇది.
కాదు, వింటం కాదు. నేను అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పావా? మేరీ అనేది లంచాన్ని ప్రూవ్ చేశాను నేను. పరిశుద్ధాత్మ అనేవాడు వాడు ఒక పవిత్రమైన వాడు ఒక ఆత్మ కాదు అది. వాడు ప్రవక్త, పరిశుద్ధమైన ప్రవక్త.
నువ్వు నువ్వు గజ్జి కుక్క లాంటోడవు, గజ్జి కుక్క లాంటోడవు, గజ్జి కుక్క లాంటోడవు నువ్వు.
వాడు ప్రవక్త వచ్చి ఒరే రాసిందిరా, నేను బైబిల్ నుంచి రెఫరెన్స్ చూపించాను లేదా? నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు రెఫరెన్స్ చూపించి నేను ఓడిపోతా.
ఏం లాడు చూపించినావురా నువ్వు? ఏం చూపించినావురా నువ్వు కొడక?
కాదు, ఒక్క నిమిషం. నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు అనే పదం చూపించు, నేను ఓడిపోతా.
వేస్ట్ లంజ కొడుకులతో మాట్లాడి వేస్ట్, టైం వేస్ట్.
బైబిల్ నుంచి నేను ఇగో నువ్వు నాకు పరిశుద్ధాత్మ దేవుడు అని కానీ యెహోవా యేసు కుమారుడు అని రెండు పదాలు చూపించి నేను ఓడిపోయిన ఒప్పుకుంటాను.
ఓకే
నిన్ను ఇంకేం అడగను, నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను నీ చేతుల్లో.
సరే వింటారు కదా.
మాకు యెహోవా అనే పదం కనపడాలి. ఊరికే తండ్రి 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 అని చెప్పుకుంటే కాదు, నీ అయ్య పేరు నువ్వు చెప్పు.
అరే చూడు మళ్ళీ అదే నీ
తండ్రి అని చెప్పుకుంటావు, నీ అయ్య పేరు చెప్తావు. నీ అయ్య పేరు అడిగితే తండ్రి అని చెప్తావా?
అదేరా నీకు వచ్చిన రోగమే ఇది, వింటావా అన్నా నేను, వినాలా అంతే.
చెప్పు. యెహోవా అనే పేరు చూపించాలి, ఎక్కడుందో చూపించు.
మళ్ళీ అదే మాట మళ్ళీ కదరా నీ.
అరే మరి అది చూపించాలరా.
మళ్ళా ఉండురా, వినురా వినురా
యెహోవా అనే పేరు నువ్వే చెప్పి, నువ్వు యేసు తండ్రి యెహోవా నువ్వే చెప్పు, నువ్వు ఎక్కడుందో చూపించు.
వినవరా లంజోడ.
యేసు తండ్రి యెహోవా అని చూపించకపోతే నీ అమ్మని నేను దెంగినట్టేరా. బైబిల్ నుంచి కనుక యేసు తండ్రి యెహోవా నువ్వు చూపించకపోతే మీ అమ్మని దెంగినట్టే, నీ చెల్లిని నీ అక్కని నేను దెంగినట్టే.
ఇప్పుడు
నువ్వు చూపిస్తే నేను ఓడిపోయాను, నేను ఒప్పుకుంటా.
రే రే రే.
లేదు పరిశుద్ధాత్మ దేవుడు అని చూపించు, మేరీ లంజ కాదని ఒప్పుకుంటాను, యేసు లంజ కొడుకు కాదని ఒప్పుకుంటా. నువ్వు ఏది